మర్రిపాడులో నెల్లూరు - ముంబయి జాతీయ రహదారి వెంబడి కోట్ల విలువైన భూమి కబ్జాకు గురి. ఎప్పటి నుంచో హౌస్ ల్యాండ్గా ఆఫీస్ రికార్డుల్లో గుర్తింపు. హౌస్ ల్యాండ్ను ప్రభుత్వం ఇళ్ల పట్టాలుగా పంపిణీ. ఇళ్ల పట్టాలు ఇచ్చిన ల్యాండ్ను అధికార పార్టీ అండతో రాత్రికి రాత్రే కబ్జాకు గురి. ఇళ్ల పట్టాలు పొందిన వారు తహసీల్దార్కి, ఇన్స్పెక్టర్కి తెలిపినా పట్టించుకోని వైనం. మర్రిపాడు మండలం మర్రిపాడు బాంబే హైవే పక్కన ఉన్న భూమి కబ్జాకు గురవుతోంది. కోట్ల రూపాయలు విలువ చేసే భూములు అక్రమాలకు పాల్పడుతుంటే అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. వీరి అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. అన్నీ తెలిసిన అధికారులు వైసీపీ నేతలకు కొమ్ము కాస్తున్నారన్న మాటలు బలంగా వినిపిస్తున్నాయి. బస్టాండ్ సెంటర్కి కూతవేటు దూరం సమీపంలో సర్వే నెంబర్ నాలుగు వందల అరవై తొమ్మిదిలో తొంభై ఏడు సెంట్లు ఇంటి స్థలాలకు కేటాయించిన భూమిని వైసీపీ మహిళా నేత నరసమ్మ కబ్జా చేసేందుకు యత్నించింది. ఆ భూమి చుట్టూ ఫెన్సింగ్ వేయడం చేసింది. అధికారులు ఎన్నికల పనుల్లో ఉండగా ఇదే అదునుగా చూసి చుట్టూ ఫెన్సింగ్ వేసింది. సంబంధిత ఇంటి స్థలాల బాధితులు పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా అక్రమార్కులపై చర్యలు తీసుకోకుండా కాలయాపన చేసి సాకులు చెప్తూ దాటవేస్తున్నారు. అక్రమార్కులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు రెవెన్యూ అధికారులను వివరణ అడిగారు. ఆ భూమికి నరసమ్మకు ఎటువంటి సంబంధం లేదని లిఖితపూర్వకంగా అటు కలెక్టర్కి ఎండార్స్మెంట్ రాసి పంపారు. ఇటు సబ్ ఇన్స్పెక్టర్కి, తహసీల్దార్కి రాసిచ్చిన వారిపై పోలీసు కేసు నమోదు చేయకపోవడం అన్యాయమంటున్నారు. పోలీస్ ఆఫీసర్ వ్యవహరిస్తున్న తీరు రాజకీయంగా చేస్తున్నారని అనుమానం వ్యక్తమవుతోంది.